నమస్తే ఫ్రెండ్స్, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక పార్టీ పెట్టడం కష్టం, ఆ పార్టీని కొనసాగించడం ఇంకా కష్టం, ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఇంకా కష్టం. అయితే ఏ పార్టీకైనా కార్యకర్తలు మాత్రం వాళ్ళు గుండె లాంటోళ్ళు, చేతులు లాంటోళ్ళు, కాళ్ళు లాంటోళ్ళు, కంటి చూపులు లాంటోళ్ళు. ఈ పార్టీ కార్యకర్తల సర్వం, అది ఏ పార్టీ అయినా పర్వాలేదు, మరి ఆ పార్టీ నిర్మించిన ఒక పెద్ద లీడరు మెదడు లాంటోళ్ళు. ఆ మెదడులో ఆజ్ఞాపిస్తే ఈ అన్ని పనులు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను మన YCP ప్రభుత్వం కూడా ఇది ఆల్రెడీ ఒకసారి అధికారంలోకి వచ్చింది, 2024లో అధికారాన్ని చేజార్చుకుంది. మళ్ళీ 2029లో ఈ YCP అనే పార్టీ అధికారంలోకి రావాలంటే కార్యకర్తల పాత్ర ఏమన్నా ఉందా? ఉంది, 100% ఉంది. ఈ కార్యకర్తలు కానీ వాళ్ళు తలుసుకుంటే ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావచ్చు. ఇంతకు వాళ్ళు ఏం చేయాలి? మనం ఈ 2 సంవత్సరాలు మనస్ఫూర్తిగా కష్టపడితే ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట YCP జెండా మారుమోగిపోద్ది, అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కార్యకర్తలు ఏం చేయాలి? వాళ్ళ మధ్య ఉన్న గొడవల్ని ఫస్ట్ పరిష్కరించుకోవాలి. వాళ్ళ మధ్య చిన్నపాటి గొడవలు ఉంటాయి, చిన్నపాటి ఆధిపత్య పోరు ఉండిద్ది, వాటిని పరిష్కరించుకోవాలి. అవి పరిష్కరించుకొని ఈ ప్రజలకు దగ్గర అవ్వాలి, పార్టీ పేరుతో దగ్గర అవ్వాలి. మనం మనం విమర్శించుకోకూడదు, మనం మనం కొట్టుకోకూడదు. ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఈ అధికార పార్టీలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని లేదా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వీళ్ళని తిట్టడం కంటే కూడా న్యాయబద్ధంగా విమర్శించాలి. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు YCP కార్యకర్తలు ఏం చేయాలంటే, సహజంగా కొన్ని అధికార పార్టీ కొన్ని తప్పులు చేస్తూ ఉండింది. ఆ తప్పుల్ని వేలెత్తు చూపుతూ ఆ తప్పుల ద్వారా ప్రజలకు దగ్గరయ్యే మార్గాన్ని ఎంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్కి దివ్యాంగుల విషయం ఉంది. ఆ దివ్యాంగులకి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పెన్షన్స్ ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వట్లేదు. ఇస్తే పోయిందేముంది, ఇవ్వాలి కదా. అయినా అంగవైకల్యం ఉన్న వాళ్ళే కదా వికలాంగులు, మళ్ళీ దాన్ని పర్సంటేజ్ పెట్టడం ఎందుకు అని ఇలా లాజికల్గా ప్రశ్నించడం ద్వారా ప్రజలకు దగ్గర అవుతాం. అలా ప్రజలకు దగ్గర అయినప్పుడు అవును నిజమే కదా, ఈ పార్టీ అన్యాయం చేస్తుంది అని వాళ్ళకి ఒక భావన కలిగిద్ది, టీడీపీ పార్టీ ఒక అన్యాయం చేస్తుందని. అలాగా ఆ టీడీపీలో ఉన్న నాయకుల్ని విమర్శించడం కంటే కూడా వాళ్ళు చేసే పనుల్లో లోపాలని విమర్శించడం ద్వారా అప్పుడు ఆ పార్టీ ప్రజలకు దగ్గరైద్ది. అలా ప్రజలకు దగ్గరైనప్పుడు వాళ్ళు ఓట్లు వేస్తారు. అలా ఓట్లు వేసినప్పుడు YCP party అధికారంలోకి వచ్చింది. ఇది మాత్రం కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప బ్లైండ్గా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, లేదా లోకేష్ గారు ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు అని పిడివాదం పనికిరాదు. అలా పిడివాదం చేయకుండా లాజికల్గా మాట్లాడటానికి ట్రై చేయండి. అలా చేయడం వలన ఈ కార్యకర్తల్లో, మామూలు ప్రజల్లో, మామూలు ఓటర్లో ఒక రకమైన ఆలోచన రేకెత్తిస్తారు. ఆ రేకెత్తించిన ఆలోచనే YCPకి ఓట్లుగా మల్లుతాయి. అందుకని కార్యకర్తలు ఈ 2 సంవత్సరాలు జాగ్రత్తగా నడుచుకోండి. అలా నడుచుకుంటే YCPకి పట్టం కట్టే ఛాన్స్ ప్రజలు మనకిస్తారు. అందుకని కార్యకర్తలు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇంకొకటి, టీడీపీ ప్రభుత్వం అనుకోనో అనుకోకుండానో చిన్న చిన్న తప్పుదాలు చేస్తూ ఉండిద్ది. ఫర్ ఎగ్జాంపుల్కి మెడికల్ మన కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తుంది P4 అనే ప్రోగ్రాంతో. అలా చేయడం వల్ల నష్టం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్కి అలా మెడికల్ ఈ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం అయిపోతే ఏమైంది? వాళ్ళ డొనేషన్ పేర్లతో లేబర్లకి, శ్రామికులకి డాక్టర్ అయ్యే ఛాన్స్ని ఈ ప్రైవేట్ సంస్థలు కొల్లగొడతాయి. ఈ లేబర్లు ఎప్పటికీ డాక్టర్లు కాలేరు. అందుకని ఇలాంటి విషయాల్ని ప్రజల్లో మన కీచి వదిలేయాలి. అప్పుడు ప్రజలు ఆలోచిస్తారు. అంతే తప్ప పిడివాదం చేయకూడదు. ఇలాగ ఇంకా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్కి రేషన్ షాపులకి వెళ్ళి తీసుకోవడం అనేది కొంచెం ఇబ్బందే. అప్పుడైతే ఇళ్ళకు వచ్చేసాయి. ముసళ్ళు కూడా ఇప్పుడు ఇళ్ళకి పంపిస్తున్నారు అనుకోండి. పంపించినా ఎంతో కొంత ఆ దివ్యాంగులకి సాటిస్ఫాక్షన్ లేదు, ఆ ముసలోళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు, ఇలా మెడికల్ వార్డుల మీద సాటిస్ఫాక్షన్ లేదు. ఫ్రీ బస్సులో కూడా చాలా లోపాలు ఉన్నాయి. లోపం అంటే ఏమీ లేదు, అవి పెట్టడం వలన ఆటో వాళ్ళు దెబ్బతినిపోయారు, అవి పెట్టడం వలన జెంట్స్ బస్సు ఎక్కలేకపోతున్నారు, అవి పెట్టడం వలన కాలేజీ స్టూడెంట్లు ఇబ్బంది పడుతున్నారు, స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి విషయాల్ని కీచి వదిలేయాలి. ప్రజలే డిస్కస్ చేసుకుంటారు. అలా డిస్కస్ చేసుకున్న ప్రజలు వాళ్ళు ఒక కొలిక్కి వచ్చేస్తారు, ఒక కన్క్లూజన్కి వస్తారు. అలా వచ్చినప్పుడు అవి YCPకి అనుకూలంగా మారతాయి. అంతే తప్ప ఆ టీడీపీ నాయకుల్ని విమర్శించటం తగ్గించుకోవాలి. అలాగనే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మరీ మనం ఎక్కువగా ఎక్కువగా చెప్పకుండా, ఆ రోజుల్లో స్కూల్స్ బాగున్నాయండి, స్కూల్ చాలా ఫర్నిచర్ బాగా YCP ప్రభుత్వం చేసింది అనాలి. అప్పుడు ఇలాంటి విమర్శల ద్వారా YCP ప్రభుత్వానికి మైలేజ్ వచ్చింది. మరి ఇప్పుడు ఇవన్నీ ఎవరు చేయాలి? YCP కార్యకర్తలు చేయాలి, YCP fans చేయాలి. ఇదంతా గుర్తుపెట్టుకోండి. 2 సంవత్సరాలు కానీ కష్టపడితే, కష్టం అంటే ఇదే, మనం జెండాలు మోయలక్కర్లేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయక్కర్లేదు. YCP చేసిన మంచి పనుల్ని చెప్పాలి. ఇప్పుడు ఈ కూటమి చేస్తున్న కొన్ని కొన్ని పనులు ఎంత ప్రభుత్వం ఎంత చేసినా అయ్యో లోపాలు వదిలేసి వెళ్ళిపోతూ ఉండిద్ది. ఆ లోపాలని ప్రజల్లో పెట్టి వెళ్ళిపోవాలి, ప్రజలకు కూడా తెలియకుండా. అలా చేసిన రోజు 2 సంవత్సరాలు అలా చేయగలిగితే YCP అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వస్తే మనకంటే ఉపయోగం, అభిమానులం కదా, అంతే. ఇది మనసులో పెట్టుకోండి. ఈ విషయాన్ని మనసులో పెట్టుకుంటే YCP ప్రభుత్వం 2029లో రాదు అని బెట్టి కాసే వాళ్ళకి, అది ఎప్పటికింకా అధికారంలోకి రాదు అని టీడీపీ కూటమి నాయకులకి మనం గట్టి సమాధానం ఇచ్చినట్టు అయింది YCP అధికారంలోకి రావడం చేత. అందుకని నేను మనసులో పెట్టుకోండి. కార్యకర్తల పాత్ర మాత్రం ఇప్పుడు అద్భుతమైన పాత్ర పోషించాలి. వీలున్నంత వరకు మీరు చిన్నపాటి కార్యకర్త అయినా సరే గొడవకు దిగొద్దు, వాగ్యుద్ధానికి దిగొద్దు, ఆర్గ్యుమెంట్కి దిగొద్దు, డిస్కషన్ చేయండి. అలా చేస్తే YCP అధికారంలో రావడం పెద్ద మేటరేం కాదు. అందుకని కార్యకర్తలు వెన్నుముకలు లాంటి వాళ్ళు. ఆ వెన్నుముక చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. ఇది నా మనవి. నమస్తే ఫ్రెండ్స్.